మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
నమస్తే, welcome to SumanTV. TDP ప్రభుత్వం అధికారం చేపట్టింది. అధికారం చేపట్టిన అనంతరం 5 సంతకాలు అయితే చేశారు. అందులో చివరిది స్కిల్ డెవలప్మెంట్ కి సంబంధించి సంతకం చేయడం అయితే జరిగింది. అయితే స్కిల్ డెవలప్మెంట్ విషయంలో ఇంతకు ముందు కూడా కేసులు నడవడం కూడా మనం చూసాము. అయితే స్కిల్ డెవలప్మెంట్ తో చాలా మంది లబ్ధి పొందారు అని ఇప్పటికే ప్రజల్లో ఒక ఇదైతే ఉంది. అయితే స్కిల్ డెవలప్మెంట్ కి సంబంధించి మరిన్ని వివరాలు మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్, స్కిల్ డెవలప్మెంట్ కి సంబంధించి గత ప్రభుత్వ హయాం పూర్తిగా వైఫల్యం చెందింది. అలాగే tdp హయాంలో స్కిల్ డెవలప్మెంట్ అనేది తీసుకొచ్చారు. దీని ద్వారా చాలా మంది లబ్ధి పొందారు కూడా. ఇప్పుడు మళ్ళీ దాని మీదే మరో సంతకం చేశారు, దాన్ని మళ్ళీ ప్రారంభిస్తున్నారు. సో ఎలా ఫీల్ అవుతున్నారు?
స్కిల్ డెవలప్మెంట్ మీద సంతకం పెట్టి chandrababu నాయుడు గారు చేసిన పని వల్ల చాలా మంది నిరుద్యోగులకి మంచి భవిష్యత్తు వచ్చే అవకాశం ఉందండి. ఎందుకంటే ఈ స్కిల్ డెవలప్మెంట్ అనేది 10+2 అంటే ఇంటర్మీడియట్ క్వాలిఫికేషన్ ఉన్న వాళ్ళు ఆ కోర్స్ చేసి వాళ్ళు ఎప్పుడైతే ఆ స్కిల్ డెవలప్మెంట్ నేర్చుకున్నారో వాళ్ళకి పెద్ద పెద్ద కంపెనీల్లో మంచి ఉద్యోగ అవకాశాలు కలిగి వాళ్ళు లక్షల్లో డబ్బులు సంపాదించుకునే ప్రయోజనాలు ఉంటాయి. వాళ్ళు కూడా వచ్చి ఎంటర్ప్రీనర్ కింద ఒక ఫ్యాక్టరీ పెట్టుకుని, ఒక కంపెనీ పెట్టుకుని వాళ్ళు ఇంకా నిరుద్యోగులకి వాళ్ళు ఉద్యోగం కల్పించే పొజిషన్కి వెళ్తారు. దీనివల్ల మన రాష్ట్రంలో నిరుద్యోగం అనేది ఉండకపోవచ్చు, శాశ్వతంగా ఉండకుండా ప్రతి పాస్ అవుట్ క్యాండిడేటు కంపెనీలో ఏదో కంపెనీలో లేకపోతే ఏదో ఫ్యాక్టరీలో వాడు వెళ్ళి వాడు జీవితం చక్కబెట్టుకున్నట్టు మంచి ప్రయోజనాలు కలుగుతాయండి. దానివల్ల రాష్ట్రానికి కూడా మంచి అభివృద్ధి కలుగుతుందని చెప్పి chandrababu నాయుడు గారు తీసుకున్న ఈ నిర్ణయానికి మేము చాలా హర్షిస్తున్నాం. దానివల్ల మా యువతకి అందరికీ నిరుద్యోగం అనేది లేకుండా ప్రతి ఒక్కరు మంచి భవిష్యత్తులో మంచి దారిలో వెళ్తారని చెప్పి మేము ఆశిస్తున్నామండి.
రైట్, స్కిల్ డెవలప్మెంట్ తో చాలా మంది లబ్ధి పొందారు. ఇంతకు ముందు కూడా స్కిల్ డెవలప్మెంట్ లో అవకతవకలు జరిగాయంటూ కూడా మీకు తెలిసిన విషయమే. chandrababu నాయుడు గారిని అరెస్ట్ చేయడం, జైల్లో పెట్టడం ఇవన్నీ కూడా జరిగాయి. కానీ ఆ టైంలో ఎంతో మంది సాఫ్ట్వేర్ ఉద్యోగులు కూడా స్వచ్ఛందంగా బయటకు వచ్చి chandrababu నాయుడు గారికి అప్పుడు మద్దతు కూడా తెలపడం జరిగింది. అయితే దీన్నే సాకుగా చూపించుకొని స్కిల్ డెవలప్మెంట్ లో అవకతవకలు అనేది సాకుగా చూపించుకొని పూర్తిగా ఓడించడానికి అయితే ప్రయత్నం చేసింది అనుకోవచ్చా ycp?
ఈ స్కిల్ డెవలప్మెంట్ అనేది ఒక సెంట్రల్ గవర్నమెంట్ నుంచి వచ్చిన స్కీమ్ అండి. దీంట్లో chandrababu నాయుడు గారు 100% యువతకి మంచి భవిష్యత్తు చూపించారు తప్ప ఇది ఎటువంటి స్కామ్ కాదు. ఇది ఓన్లీ పొలిటికల్ వాళ్ళు స్ట్రాటజీ పెంచుకుని chandrababu నాయుడు గారిని ఏదోలాగా హెరాస్ చేయాలనే ఒక కుట్ర పని చేసిన కారణం తప్ప స్కిల్ డెవలప్మెంట్ వల్ల అందరికీ ప్రయోజనం కలిగింది. దానివల్లే యువత అంతా అందులో డెవలప్ అయ్యి అందులో లబ్ధి పొందిన వాళ్ళంతా బయటికి వచ్చి వాళ్ళు నిరసన వ్యక్తం చేసి chandrababu నాయుడు గారిని సపోర్ట్ చేసి అదే కారణం వల్ల ఈవేళ జగన్మోహన్ రెడ్డి గారు ఇంత నీచంగా ఆయన ఓడిపోవడానికి జరిగిన కారణం అదేనండి. ఎందుకంటే ఒక డెవలప్మెంట్ జరిగింది, డెవలప్మెంట్ జరిగిందని ఒప్పుకోవాలి మనం. దాన్ని మనం వ్యతిరేకంగా చూపించి మనం ఎప్పుడైతే చేస్తామో దాని ప్రభావం ఇలాగే ఉంటుందని చెప్పి నిరుద్యోగులు దానివల్ల లబ్ధి పొందిన వాళ్ళు కూడా బయటకు వచ్చి వాళ్ళు చూపించి వాళ్ళు చేసిన నిరసనల వల్లే ఈవేళ ycp గవర్నమెంట్ పడిపోవడం జరిగింది. chandrababu నాయుడు గారికి ఇంత భారీ మెజారిటీలో పట్టు కట్టడం జరిగిందండి.
అంటే స్కిల్ డెవలప్మెంట్ కేసులో ఇరికిద్దాం అనుకుని తామే ఇరుక్కుపోయిన పరిస్థితి అంటారా?
కంపల్సరీగా మీరు చెప్పింది 100% అండి. అలాగా ఆయన ఇరికిద్దామని అనుకున్నారు, కానీ అది తిరిగి ఆయనకి పడింది. ఎవరు తీసిన గోత్రం వాళ్ళే పడతారన్న సామెతకి ఇది ఒక నిదర్శనం అండి.
Right, thank you so much అండి మీ అభిప్రాయం తెలియజేసినందుకు. సో చూసారు కదండి, స్కిల్ డెవలప్మెంట్ కేసుకు సంబంధించి అవకతవకలు జరిగాయంటూ chandrababu నాయుడు గారిని ఇరికిద్దామని తామే ఇరుక్కుపోయారు అన్న పరిస్థితి అయితే ప్రజల నుంచి వినిపిస్తుంది. స్కిల్ డెవలప్మెంట్ కి సంబంధించి గతంలో కూడా tdp హయాంలో ఎంతో మంది లబ్ధి పొందారు. ఇప్పటి కూడా అంతే, అంతకు మించిన లబ్ధి పొందుతారు. దానికోసమే స్కిల్ డెవలప్మెంట్ ని మళ్ళీ తెర మీదకు తీసుకువచ్చారు. ఇది 100% సక్సెస్ అవుతుందంటూ కూడా పబ్లిక్ చెప్తున్న పరిస్థితి. కెమెరా పర్సన్ హసన్ తో అనుశ్రీ, SumanTV, Kakinada.